ఇక్కడ మీరు చూస్తున్నది కేవా ఇండస్ట్రీస్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన ఆయుర్వేద హెల్త్ ప్రొడక్ట్స్ అండి. Aloe vera, cranberry juice, Yakrit care, liver syrup, kidney health syrup, antacid syrup, digestive care syrup, తర్వాత గ్లూకోజమైన, స్టోన్ క్రష్, హరిద్ర అమృత్, హృదయామృత్ syrup, Immunorich tablet, daily super plus, తర్వాత ఫ్లెక్సిడ్ టాబ్లెట్, యూరిక్ యాసిడ్ టాబ్లెట్, తర్వాత memory plus, BP care tablet, sport nutrition powder, protein powder, ఇట్లా. తర్వాత సిమ్రిత్ ప్లస్ అంటే స్ట్రెస్ సిరప్. ఈ రకంగా చూడండి, ఇన్ని రకాల ప్రొడక్టు కేవా కంపెనీ వాళ్ళు తయారు చేశారు. ఇవి కాదు, ఇంకా చాలా ఉన్నాయండి. ఇవి ఇక్కడ కొన్ని మాత్రమే మీ ముందుట ఉంచడం జరిగింది ఈ వీడియోలో. ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా మా ధన్యవాదాలు ప్రత్యేకంగా. ఎందుకంటే ఇన్ని ప్రొడక్ట్లు మీరు వీడియో ద్వారా చూసి రేపు ఫ్యూచర్లో మీరు కూడా ఈ కంపెనీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కంపెనీ ద్వారా మీరు కూడా ఆదాయం సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి. నాలాగే చాలామంది డైరెక్టర్లు కావాలని కోరుకుంటూ, మరి ఈ వీడియో ద్వారా చాలామంది ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటూ, నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను ఈ విధంగా వీడియో తీస్తూ ఈ ప్రొడక్ట్లు మీ ముందు పెట్టడానికి గల కారణం, ఈ ఒక్కొక్క ప్రొడక్ట్ గురించి మీకు నేను ప్రత్యేకంగా వివరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ ప్రొడక్ట్ల వల్ల మరి మనకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, మరి మీరు ఇచ్చి దీని గురించి రిజల్ట్ తీసుకున్నారంటే, నేను కొన్ని వందల మందికి ఇచ్చి ఈ ప్రోడక్ట్ ద్వారా రిజల్ట్ తీసుకోవడం జరిగిందండి. ఇందులో ఏ ప్రోడక్ట్ కూడా దేనికి తక్కువ ఏది తీసిపోదు, అన్నీ కూడా చాలా రిజల్ట్తో కూడుకున్నటువంటి ప్రొడక్ట్సే. ఇంకా ఇలా చాలా విలువగల ప్రోడక్ట్ ఉన్నాయి. ఇవి తక్కువ రేట్లో ఉన్న ప్రోడక్ట్ మాత్రమే అండి. ఇవి తక్కువ కాస్ట్తో వచ్చే ప్రోడక్ట్ మాత్రమే మనకు చూపిస్తాను. ఎందుకంటే జనాలు ఎప్పుడైనా కానీ తక్కువ రేట్లో ఉన్న ప్రోడక్ట్ని కోరుకుంటారు కాబట్టి. ఇక్కడ చూడండి, సిమ్రిత్ ప్లస్ అనేది స్ట్రెస్ సిరప్, మానసిక ఒత్తిడి ఉన్న వాళ్ళకు ఈ కేవా సిమ్రిత్ ప్లస్ సిరప్, స్ట్రెస్ సిరప్ అనేది పనిచేస్తుందండి. ఇది తీసుకోవడం వల్ల మనకు మానసికంగా టెన్షన్ ఉన్నవారు, మైండ్ మీద ఒత్తిడి పడ్డ వాళ్ళకు ఇది పనిచేస్తుంది. ఇగో బీపీ కేర్ ట్యాబ్లెట్స్, బీపీ ఉన్న వాళ్ళకు ఈ ట్యాబ్లెట్స్ ప్రతిరోజు వేసుకోవడం వల్ల మీకు బీపీ కంట్రోల్లో ఉంటుందండి. 100 ట్యాబ్లెట్స్ ఉంటాయి, 300 రూపాయలు. అది చాలా అద్భుతమైన ప్రోడక్టు. యూరిక్ యాసిడ్ అనే ప్రాబ్లం అంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరిగిన వరకు ఈ యూరిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ కంట్రోల్ అవుతుందండి. ఫ్లాక్సీడ్ అవిసె గింజలతో తయారైన ట్యాబ్లెట్ అండి అది. తర్వాత ఈ హృదయం సిరప్ అనేది గుండె రక్తనాళాలు బలంగా ఉండడానికి, గుండె బలమైన రక్త సరఫరా జరగడానికి ఈ యొక్క సిరప్ 200 ml syrup పనిచేస్తుందండి. ఇది తీసుకోవడం వల్ల కూడా మనకు హార్ట్ పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయండి. ఇంకొకటి స్టోన్ క్రష్ టాబ్లెట్స్, అంటే కిడ్నీ స్టోన్స్ వచ్చిన వాళ్ళకు ఈ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల కిడ్నీ రాళ్ళు కరిగిపోతాయండి. దీన్ని కూడా మీరు గమనించాలి. ఇక్కడ గ్లూకోజమైన్ అంటే మోకాళ్ళల్లో జిగురు అరిగిపోయిన వాళ్ళకు ఈ గ్లూకోజమైన టాబ్లెట్స్ అద్భుతంగా పనిచేస్తాయి. మన మోకాళ్ళలో ఉన్నటువంటి కార్టిలేజ్ అరిగిపోవడం వల్ల మనకు కాళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతాయి, కాళ్ళు లకలుకలై మన కాళ్ళు కదలలేని స్థితిలో ఉంటాయి. కాబట్టి అటువంటి వాళ్ళకు ఈ గ్లూకోజమైన్ ఇవ్వడం ద్వారా మనకు కాళ్ళల్లో మళ్ళా జిగురులాగా తయారై మనకు కాళ్ళు ఫ్రీగా ఆడతాయి. దానివల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇమ్యూనోరిచ్ టాబ్లెట్ అంటే ఇవి ఆవు ముర్రుపాలతో తయారు చేసిన టాబ్లెట్స్ అండి. ఆవు ఈయన 6 గంటలు తయారు తీసిన పాలను చేసినటువంటి టాబ్లెట్స్ ఇవి. దీని వలన అనేక రకాల వైరస్ క్రిములను చంపడమే కాకుండా బ్యాక్టీరియా, వైరస్ లాంటి క్రిములను చంపి రోగనిరోధక శక్తి పెంచి మనకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యల నుండి దూరం చేయడానికి ఈ యొక్క ఇమ్యూనోరిచ్ టాబ్లెట్స్ చాలా ఉపయోగపడతాయండి. ఇది ప్రతిరోజు ఒక 6 నెలలు తీసుకోవడం ద్వారా మనలో ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఎలాంటి బీమారినైనా సులభంగా మనము బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమ్యూనోరిచ్ టాబ్లెట్స్ ప్రతిరోజు పిల్లల కానుంచి ఎవరైనా తీసుకోవచ్చు. మన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చాలా రకాల వైరస్ క్రిముల నుండి, టైఫాయిడ్ జ్వరాల నుండి, మలేరియా జ్వరాల నుండి మనకు రక్షణ కల్పిస్తుంది. మళ్ళీ ప్లేట్లెట్ కౌంట్ కూడా పెరుగుతుందండి. ఈ రకంగా మనకు ఇమ్యూనిటీస్ తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అదేవిధంగా డైలీ ప్లస్ సూపర్ ప్లస్ అనేది కూడా మనకు అన్ని రకాల ఫ్రూట్స్ ఎక్స్ట్రాక్ట్ తయారు చేసిన టాబ్లెట్స్ అండి. ఇది మనం భోజనానికి ముందు తీసుకున్నట్టయితే మనకు బాడీకి కావాల్సిన అన్ని విటమిన్లు, మినరల్స్ లభించి మనం ఆరోగ్యంగా ఉండడానికి ఈ యొక్క డైలీ ప్లస్ టాబ్లెట్స్ మనకు బాగా పనిచేస్తాయి. ఇది రోజు కూడా ఆహారంతో పాటు ముందుగా తీసుకున్నట్టయితే మనం బాడీకి కావాల్సిన అన్ని రకాల మినరల్స్, విటమిన్స్ అన్ని లభించి మంచి ఆరోగ్యం పొందుతామండి. ఇక్కడ చూసేది మీరు కేవా మెమోరీ ప్లస్ అనేది మెమోరీ పవర్ తగ్గిన వాళ్ళకు, మెమొరీ అంటే జ్ఞాపక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకు ఈ టాబ్లెట్ తీసుకోవడం ద్వారా మంచి ఆరోగ్యవంతులు అవుతారు. మెమోరీ ప్లస్ టాబ్లెట్స్ వాడండి, మీ జ్ఞాపక శక్తిని పెంచుకోండి, మీ మానసిక ఒత్తిడిని విముక్తి కాండి, మంచి తెలివితేటలు సంపాదించుకోండి. పిల్లలకు మంచి చదువులో ముందుకు రావడానికి మెమోరీ ప్లస్ టాబ్లెట్స్ చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా మనకు స్పోర్ట్ న్యూట్రిషన్ పౌడర్ కూడా పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఇక్కడ మీకు ఇగో ఈ స్పోర్ట్ న్యూట్రిషన్ పౌడర్ ఉపయోగపడుతుంది. 200 గ్రాములు 300 రూపాయలు. ఇది పిల్లలకు మంచి పోషణతో పాటు మంచి మానసికంగా శరీరంగా ఎదుగుదలను పనిచేస్తుంది. మళ్ళీ ఈ ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకోవడం వల్ల, పాలలతో తీసుకోవడం వల్ల పిల్లలకు ఆరోగ్యంతో పాటు మంచి ప్రోటీన్ లభించి మంచి కండపుష్టి కలిగి ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, మంచి వాళ్ళకు శారీరక మానసిక ఎదుగుదల వస్తుందని మన కంపెనీ వాళ్ళు దీన్ని తయారు చేయడం జరిగిందండి. ఇది 300 రూపాయలు, ఇది కూడా 300, మెమోరీ ప్లస్ 1200 రూపాయలు, సూపర్ ప్లస్ 1200 రూపాయలు, ఇమ్యూనోరిచ్ 1300, గ్లూకోజమైన 1200. ఈ రకంగా ఈ ట్యాబ్లెట్స్, అద్భుతమైన ట్యాబ్లెట్స్, సిరప్లు మన కేవా కంపెనీ వాళ్ళు తయారు చేశారు. ఇవి మీరు మన ఇళ్ళల్లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా వీటి గురించి మీరు పూర్తిగా వీడియోలు చూసి తెలుసుకున్నట్టయితే దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ వీడియో ద్వారా ఈ ఆయుర్వేద ప్రొడక్టులు కేవా కంపెనీ తయారు చేసినవి వాడి మీ ఆరోగ్యంతో పాటు ఆదాయం సంపాదించుకునే మార్గాలు మేము మరొక వీడియోలో తెలియజేస్తాము. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్టులను గమనించి మీకు మీ ఇళ్ళల్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా మా హెల్త్ ప్రొడక్ట్ వాడి మాకు మీ యొక్క మా మహర్షి ఆయుర్వేద వైద్యశాల, భగత్ సింగ్ నగర్, బీజూన్, రామకృష్ణపూర్, మంచిర్యాల డిస్టిక్ నందు మేము మా యొక్క హాస్పిటల్ నిర్వహిస్తూ కేవా కంపెనీని డైరెక్ట్గా చేస్తూ చాలామంది ఆరోగ్యాల మీద ఫోకస్ పెడుతూ వారి అనారోగ్య సమస్యల నుండి మేము వారికి అన్ని రకాల టెస్టుల ద్వారా కానీ వారి ఆరోగ్య ఇబ్బందుల వల్ల కానీ వారికి ఈ యొక్క మెడిసిన్ ఇవ్వడం ద్వారా వారి ఆరోగ్యాలు బాగు చేస్తున్నామని తెలియజేస్తున్నాము. ఇందులో ఇవన్నీ కూడా మేము చాలా రకాల సమస్యల మీద ఇచ్చినటువంటి ప్రొడక్టే. దీంట్లో ఏది కూడా తక్కువ ఏం కాదు, అన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేసే మెడిసిన్స్. ఇంకా మన ఇంట్లో వాడుకునే పేస్టు, హెయిర్ ఆయిల్, టీ powder, వంట నూనె, ఇంకా గచ్చు క్లీనరు, టాయిలెట్ క్లీనర్లు, అగ్రికల్చర్ ప్రొడక్టు, ఈ రకంగా మనం ఇంట్లో వాడుకునే పసుపు, కారం కానుంచి కూడా మనకు దొరుకుతాయండి. ఇది చాలా అద్భుతమైన కంపెనీ. ఇలా కేవలం అలోవెరా జ్యూసులు కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇలా మల్టీబేర్ అని, క్రాన్బేర్ అని, నార్మల్ అలోవెరా అని, ఇంకా పీచ్ బెర్రీ అలోవెరా అని ఉన్నాయి. నోని జ్యూస్ అండి, అకాయ్ బెర్రీ జ్యూస్ అండి. ఇట్లా చాలా రకాల హెల్త్ ట్యాబ్లెట్స్ అయితే ఇంకెన్నో రకాలు ఉన్నాయి. ఆర్థోకేర్ ట్యాబ్లెట్స్ అని, బోన్ హెల్త్ ట్యాబ్లెట్ అని, కాల్షియం D3 vitamin tablets అని, షుగర్ కంట్రోల్ అని, డయాబెటిక్ అని, ఇట్లా మనము ప్రతి ఒక్క ట్యాబ్లెట్ కూడా ఎన్నో రకాల సమస్యలకు పనిచేస్తుంది. థైరాయిడ్ కోసం ఉన్నాయి మన దగ్గర, బీపీ కోసం ఉన్నాయి, షుగర్ కోసం ఉన్నాయి, నరాల సమస్యల కోసం ఉన్నాయి, సెక్సువల్ సమస్యల కోసం ఉన్నాయి, పిల్లలు కాని వాళ్ళకు ఉన్నాయి, హార్మోన్ ప్రాబ్లం వాళ్ళకు ఉన్నాయి. ఇట్లా మనకి ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు, క్యాన్సర్ కానించి కూడా మన కేవా కంపెనీ అద్భుతమైన ప్రొడక్ట్ తయారు చేసింది. హెచ్ఐవి పేషెంట్లు కూడా ప్రొడక్ట్ తయారు చేసింది. మన పిల్లలకు ఆరోగ్యంగా ఉండడానికి కిడ్స్ గ్రోత్ పౌడర్ లాంటివి కూడా ఉన్నాయి. ఇంకా చాలా రకాల హెల్త్ ప్రొడక్ట్ మన దగ్గర ఉన్నాయి. మీరు ఈ ప్రొడక్టు ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ, మీరు ఈ హెల్త్ ప్రొడక్ట్ ద్వారా మంచి ఇన్కమ్ తీసుకొని కేవా కంపెనీలో తయారైన ప్రొడక్ట్ వాడి మీ ఆరోగ్యాన్ని పెంచుకోవాలని కోరుకుంటూ, మీకు ఈ కేవా కంపెనీ మంచి డిస్ట్రిబ్యూటర్గా ఇలా ఎదగడానికి ఆదాయం సంపాదించే మార్గం అనేది ఉన్నది. ఇలా ఈ డైరెక్ట్ సేలింగ్ కంపెనీ ద్వారా చాలామంది ఉపాధి పొందవచ్చు, అన్ని రకాల అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు అని ఉద్దేశంతో ఈ వీడియోలు చూసి కొంతమైన ఈ ప్రొడక్ట్ ద్వారా ఆరోగ్యాన్ని పొందుతారని, కొంతమంది అయినా ఈ కంపెనీలో జాయిన్ అయ్యి ఉపాధి పొందుతారని ఆశతోటి నాకు ఉన్నటువంటి ఈ అవకాశాన్ని 10 మందికి పంచాలనే దృష్టితోటి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధతోటి ఈ వీడియో చూసి ఎవరు కూడా దీన్ని తక్కువ అంచనా వేయకుండా, ఎక్కడ కూడా దీన్ని నిర్లక్ష్యంగా కాకుండా ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియోని చూడండి. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ వీడియో ద్వారా మీ భవిష్యత్తు బాగుపడుతుంది. మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ప్రొడక్ట్లు, గవర్నమెంట్ అప్రూవల్స్ పొందినటువంటి ఇవి చాలా మంచి నాణ్యతతో ఉన్న ప్రొడక్ట్లు అండి. ఇవి కంపెనీ సైంటిస్టుల ఆధ్వర్యంలో ల్యాబ్లలో తయారు చేసి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎవరికి కూడా ఎలాంటి హెల్త్ పరంగా ఇబ్బంది రాకుండా ఈ ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రోడక్ట్ మీరు అందరూ వాడుకొని మీ ఇళ్ళల్లో మీరు ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అదేవిధంగా దేశాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మన గ్రామాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మనం నిరుద్యోగాన్ని తరిమిన వాళ్ళం అవుతాము. ఉపాధిని పొందిన వాళ్ళం అవుతాము. మనము సమస్తము ఈ హెల్త్ ప్రోడక్ట్ ద్వారా సాధించుకోవచ్చు. మన కలలు, కోరికలు సమస్తం కూడా ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ద్వారా తీర్చుకోవచ్చు అనేది నేనే కాదు, చరిత్ర కూడా నిరూపిస్తుంది. ఎంతోమంది తమ జీవితంలో పేదరికాన్ని తరిమి, తన్ని, ఎల్లగొట్టి తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా ఇందులో ఎన్నో ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఈ కంపెనీ ద్వారా ఎన్నో రకాల వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని భవిష్యత్తుకు వాళ్ళు బాటలు వేశారు. వారందరికీ మా ధన్యవాదాలు. కరుణ్ గోయల్ గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. డాక్టర్ కరుణ్ గోయల్ గారు, వరుణ్ గోయల్ గారికి భారత ప్రభుత్వాలు కూడా ఎన్నో అవార్డ్స్ ఇచ్చింది. ప్రత్యేకమైనటువంటి వాళ్ళకు గవర్నమెంట్ నుంచి అవార్డ్స్ అందుకున్నారు. గవర్నమెంట్ ఎన్నో రకాల certifications, AYUSH department, FDA certificate, food drug authority certificate, Halal certificate, Kosher certificate, WHO certification కలిగి ఉన్నది కంపెనీ. కంపెనీ గవర్నమెంట్ పరంగా ఎన్నో అవార్డులు అందుకున్నది. కాబట్టి ఈ కంపెనీ ద్వారా మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఆశిస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి చివరి వరకు వాళ్ళ కామెంట్లు పెట్టి, ఈ వీడియోను షేర్ చేసి 10 మందిలో కూడా మంచి భవిష్యత్తును సంపాదించుకుంటారని ఆశతోటి నేను ఉన్నాను. Thanks ఈ watching for video. Shri Maharshi Art Productions YouTube channel, sorry, Shri Abhayanjaneya Art Production YouTube channel, Maharshi Ayurveda Vaidyasala ద్వారా మేము ఈ వీడియో మీకు అందిస్తున్నాము. Thanks for watching this video. చూడండి, ఈ ప్రోడక్ట్ చూసి ఆరోగ్యవంతులు కండి.